కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నేతలు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని ఆ party professional wing national president Valluri Bhargav తెలిపారు. గుంటూరు పర్యటనలో భాగంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని గురువారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చిలకా విజయ్ కుమార్, మాజీ అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు, డాక్టర్ జాన్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ తదితరులు భార్గవ్ని ఘనంగా సత్కరించి అభినందించారు. కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చేందుకు జాతీయ, రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక ప్రణాళిక రూపొందించడం జరిగిందని చెప్పారు. ఇందులో అనుబంధ విభాగాలు కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. మేధావులతో చర్చించి రానున్న ఎన్నికల నాటికి ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతామని ఆయన వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ ప్రొఫెషనల్ సెల్స్ గురించి అధ్యక్షుడిగా నియమితులైనటువంటి మా సోదరుడు వల్లూరు భార్గవ్ గారు ప్రొఫెషనల్స్ ఎలా పనిచేయబోతుంది, వారి యొక్క విధి విధానాలు ఏమిటి, పార్టీని ఎలా బలపరచాలి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని బలపరిచి షర్మిలా గారిని ముఖ్యమంత్రిని చేయాలనే క్రమంతో ఈ రాష్ట్రంలో ప్రొఫెషనల్ సెల్ యొక్క విధులు, విధానాలు, పార్టీ వ్యవహారాల్ని ఎప్పటికప్పుడు జిల్లా కాంగ్రెస్ పార్టీతో అనుసంధానం చేసుకునే క్రమంలో మొట్టమొదటిసారిగా గుంటూరు జిల్లాకు ఇచ్చేసినటువంటి బాధ్యత నిర్వహించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని వారి సెల్ను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు చిలకా విజయకుమార్ అధ్యక్షుడు మరి వల్లూరి భార్గవ్ గారు మరి రాష్ట్ర ప్రొఫెషనల్ వింగ్ చైర్మన్గా పదవి స్వీకరించడం, మరి షర్మిలారెడ్డి గారు మరి ఆ బాధ్యత యువకుడైనా ఉత్సాహవంతుడైనా, అలాగే మన విజయవాడ పార్లమెంటు మరి పోటీ చేసిన వ్యక్తికి ఇవ్వటం, తను కూడా మరి ఎంతో ఉత్సాహంగా ఈరోజు గుంటూరు రావటం, పార్టీని బలోపేతం చేయాలి, మరి పార్టీ ద్వారా ప్రొఫెషన్స్ అంటే మరి ప్రొఫెషన్స్ అంటే మీకు తెలుసు, వృత్తిరీత్యా డాక్టర్స్ కానీ ఇంజనీర్లు కానీ, అలాగే కొన్ని రకమైన అంటే వృత్తిపరమైన బాధ్యతలు కలిగిన కొన్ని సంస్థలు కానీ, ఆయా ప్రొఫెషన్స్ అంటే ఏ విధంగా సరే, అంటే ఒక వ్యాపార దృక్పథం చూసినా కానీ, ఒక వైద్య వృత్తిలో చూసినా కానీ, ఒక ఇంజనీరింగ్ వృత్తిలో కానీ, అలాగే ఒక విద్యా వృత్తిలో కానీ రకరకాల వ్యత్యాసాలు కలిగిన వృత్తులు స్వయంగా చేస్తూ వారందరూ వారు అభివృద్ధి చెందుతూ ఇతరులను అభివృద్ధి పరుస్తూ చైతన్యం చేసే యొక్క వాటిని ప్రొఫెషన్స్ అంటాం వాళ్ళని. ఆ యొక్క ప్రొఫెషన్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వారిని మరి పార్టీకి అనుబంధంగా పార్టీ.
నేను రాష్ట్ర వ్యాప్త పర్యటన భాగంగా గుంటూరు డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కార్యాలయానికి వచ్చి ఇక్కడ ఉన్న పెద్దలు అలాగే సోదరులు అందరినీ కలుసుకొని నాకు ఇచ్చిన బాధ్యత All India Congress Professionals Congress state చైర్మన్గా నేను ఇప్పుడు తీసుకున్న బాధ్యత భాగంగా నేను ఇక్కడికి వచ్చానండి. ఏఐపిసి ఆబ్జెక్టివ్స్ మెయిన్గా డాక్టర్స్, ఇంజనీర్స్, ప్రొఫెషనల్స్ వారి ఇంట్రెస్ట్ని మనం రిప్రజెంట్ చేస్తూ పీసీసీకి సపోర్ట్గా ఉంటూ పీసీసీ గారు షర్మిలారెడ్డి గారు ఏదైతే నాకు ఇప్పుడు ఇచ్చిన అవకాశం, రాహుల్ గాంధీ గారి టీంలో పనిచేసే అవకాశం ఎలా అయితే సృష్టించారో దానికి నేను న్యాయం చేస్తూ ముందుకెళ్ళటం జరుగుతుందండి. పాలసీ మ్యాటర్స్ మీద ఇలా ప్రొఫెషనల్స్ అందరినీ ప్రతి డిస్టిక్లో అపాయింట్ చేసుకొని వారి దగ్గర నుంచి డిస్టిక్లో ఉన్న విధి విధానాలు ఆధారాలు బేస్ చేసుకొని మరి మార్పులు ఏమన్నా చేయాల్సి వస్తే కనుక పాలసీ మ్యాటర్ల మీద పీసీసీకి అలాగే డిసిసి విజయ్ అన్న గారికి అవైలబుల్గా ఉంటూ వారికి ముందుకెళ్ళటానికి మేము తోడ్పడతామండి. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్గా మేనిఫెస్టోలు పాలసీల్లోకి ఉపయోగపడే డేటాని మేము అనలైజ్ చేసి అది ఎవరికి వారికి చేర్చడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి కరెంట్ ఇష్యూస్ అండి. బేసిక్గా ఇప్పుడు ముందు పాత వైఎస్ఆర్సీపీ కా పార్టీకి ప్రజలు ఎలాంటి ఒక ఛాన్స్ ఇచ్చారో అందరూ చూశారు. వారు దాన్ని ఎలాగా ఫెయిల్ చేసుకున్నారో అందరూ చూశారు. ఇవాళ అలాంటి దానికి మించిన మెజారిటీ ఇవాళ కూటమి ప్రభుత్వంకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న విధి విధానాలు చూస్తుంటే సూపర్ సిక్స్ ఏమీ ఇంకా ఇంప్లిమెంట్ అవ్వలేదు. దానికి పోగా ఇప్పుడు వీళ్ళు ప్రాంతాలకి ప్రయోజనాలను వదిలేసి పంతాలకి పోతూ వారు వీరు వీరు వారిని ఊరిని జైల్లో వేసుకొని కాలయాపన చేయకుండా తక్షణం కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న బీజేపీని చంద్రబాబు గారు ఎలర్ట్గా ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాల మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ దానికి సమగ్ర కావాల్సిన డేటాని కూడా మేము అందజేయడం జరుగుతుంది. బీజేపీ మీరు చూస్తే కనుక మన దేశంలో ఇప్పుడు బీజేపీకి ఓన్లీ ప్రత్యామ్నాయం కాంగ్రెస్. కాంగ్రెస్ని అంతం చేద్దామని చెప్పి బీజేపీ చేస్తున్న కుట్రకి ఎట్టి పరిస్థితుల్లో ప్రొఫెషనల్స్ కానీ రాష్ట్ర ప్రయోజనం.
ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి షర్మిలా గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం బలపరచడానికి మరి గౌరవ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ మరి షర్మిలా గారు నేషనల్ ప్రొఫెషనల్ బ్యాంక్ తరఫున మరి ఆంధ్రప్రదేశ్కి చైర్మన్గా నియమించినటువంటి వల్లూరు భార్గవ్ గారికి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లానే ఈరోజు గుంటూరు జిల్లాకి ఇచ్చేసినందుకు స్వాగతం పలుకుతున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు స్టేజ్ మీద పెద్దలు మాజీ ఎమ్మెల్యే గురువులు శ్రీ లింగం వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే అన్నయ్య జిల్లా అధ్యక్షులు చిలుకా విజయ్ కుమార్ గారికి, అట్లాగే వెస్ట్ ఇన్ఛార్జి రాచకొండ జాన్బాబు గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రజలు అధికారాన్ని ఇస్తుంటే ఒక పార్టీ ఇంకో పార్టీ యొక్క ఆధిపత్య పోరుతో ఇరు వర్గాలు కొట్టుకోవడం తప్పితే అధికారం ఇచ్చినటువంటి ప్రజలను ఏమాత్రం పట్టించుకోవట్లేదు. అది టీడీపీ అవ్వచ్చు, అంతకుముందు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ కానీ జనసేన అవ్వచ్చు. ప్రజలు ప్రజల యొక్క యోగక్షేమాలకు మీకు ఓటేసి మనం గెలిపిస్తే మీరు మాత్రం ఆధిపత్యం తెల్లి ఒకరినొకరు కొట్టుకొని ఒక్కొక్కరు జైలు వేసుకున్నారు తప్పితే ప్రజల సమస్యలను పక్కన పడేశారు. పవన్ కళ్యాణ్ గారు మీకు డిప్యూటీ సీఎం ఇస్తే మీ బాధ్యత మరిచి మీరు హిందూ ధర్మం అని చెప్పి హిందూ ధర్మం మీద అభిమానం ప్రేమ ఉండొచ్చు, కానీ మిమ్మల్ని ప్రజలు ఎన్నుకొని ఒక గౌరవ ప్రతిష్టలు పెడితే మీరు మాత్రం ఎప్పుడు కాషాయ వస్త్రాలు ధరించి లోక కళ్యాణం అని తీర్థయాత్రలు చేస్తున్నారు. కానీ ప్రజల సమస్యలు కావాలా? మిమ్మల్ని డిప్యూటీ సీఎం చేసింది ప్రజల సమస్యలు తీరుస్తారని, లేదా మీకు అదే ఉంటే ఈ వృత్తిని వదిలేసి ఆ వృత్తి చేసుకోవచ్చు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలని వెంటనే అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం మతాల మతాలకు చిచ్చు పెట్టి ఈరోజు దేశంలో అన్ని కలలను సృష్టిస్తున్నారు. ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలంటే ఆ ఢిల్లీ సింహాసనం మీద రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేద్దాం, ఈ రాష్ట్రంలో షర్మిలమ్మను ముఖ్యమంత్రిని చేద్దామని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ తెలియజేస్తున్నాం.
తప్పకుండా ప్రొఫెసర్స్ అందరినీ మీకోసం రెడీ చేస్తాం.